హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to PRKENTERTAINMENT YouTube channel. PRK entertainment YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. అలాగే మొట్టమొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే ఈ చిన్న వీడియోకి జస్ట్ ఒక లైక్ కొట్టండి చాలు. మనం గత లాస్ట్ వారంలో అంటే గత వారంలో ఎటువంటి వీడియోస్ కానీ మన ఛానల్లో అప్లోడ్ కాలేదు. మరియు మనం కొంచెం లేట్ అయింది, వేరే కారణాల వల్ల కొంచెం లేట్ అయింది. అందులో ఎటువంటి ప్రొఫైల్స్ చూడలేదు. సో అందువలన చాలా డిలే అయిపోయింది. చాలామంది అంటే చాలామంది కాల్ చేశారండి, మనం రిసీవ్ చేసుకోలేకపోయాము. చాలామంది కాల్ చేశారు, అస్సలు రిసీవ్ చేసుకోలేకపోయాము. దానికి first of all sorry sorry sorry. ఎందుకంటే కొన్ని అనివార్య కారణాల వల్ల లేట్ అయిపోయింది, మనం అందుబాటులో లేము. అందువలన నేను ఎవరి కాల్ రిసీవ్ చేసుకోలేకపోయానండి. అందుకు మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ సారీ చెప్తున్నాను. సో ఇవాళ ఎందుకు నేను మళ్ళీ ముందుకు వచ్చానంటే, మనకు ఒక కొత్త ప్రొఫైల్ వచ్చిందండి. ఆ ప్రొఫైల్ గురించి చెప్దామని నేను వీడియో తీస్తున్నాను. రేపటి నుంచి సోమవారం నుంచి మనం అక్టోబర్ 2 వరకు అన్ని కాల్స్ రిసీవ్ చేసుకుంటాము. అంటే రిసీవ్ చేసుకుంటాం, కానీ ఈ సంబంధాలు అవి మాత్రం మనం చూసేది అక్టోబర్ 2 తర్వాతే, ఈ దసరా అయిపోయిన తర్వాతే మనం స్టార్ట్ చేస్తామండి. First marriage and second marriage సంబంధించి దసరా అయిపోయిన తర్వాత అక్టోబర్ 2 తర్వాత మనము ప్రాసెస్ స్టార్ట్ చేస్తాము. సో కాబట్టి నేను ఇప్పుడు చెప్పబోయే ప్రొఫైలు నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, క్లియర్గా క్లారిటీగా. నేను ఇప్పుడు చెప్పబోయే ప్రొఫైలు లివింగ్ రిలేషన్షిప్ కాదు, ఇది ఓన్లీ marriage మాత్రమే. ఎందుకంటే లివింగ్ రిలేషన్షిప్ అని చాలామంది ఫోన్లు చేస్తున్నారు. అసలు వీడియో కూడా సక్రమంగా చూడకుండా ఏది అబద్ధము ఏది నిజము అని తెలుసుకోకుండా ఫోన్ చేస్తున్నారు. దయచేసి అలా చేయొద్దు. నెక్స్ట్ టైం పాస్కి అయితే అసలు చేయొద్దండి. కొంతమందికి ఇంకా పెండింగ్ బ్యాలెన్స్ ఉంది, అది కూడా నెక్స్ట్ వీక్ అంటే అక్టోబర్ తర్వాత టోటల్ క్లియర్ అయిపోతుంది. Total clear. Pending balance payments పడని వాళ్ళకు అక్టోబర్ 2 తర్వాత టోటల్ క్లియర్ అయిపోతుంది. ఓకే, ఎవరికైతే ప్రాసెస్ లేట్ అయిపోయిందో మ్యాచింగ్ ప్రాసెస్, అది కూడా అక్టోబర్ 2 తర్వాత మనం చూస్తాము, క్లియర్ చేస్తాము. ఓకే, సో లివింగ్ రిలేషన్షిప్ అనేది ఈ ప్రొఫైల్ కాదండి. లివింగ్ రిలేషన్షిప్ అనేది లేదు. ప్రస్తుతానికి first marriage and second marriage మాత్రమే చూస్తున్నాము. ఏదైనా లివింగ్ రిలేషన్షిప్ ఉంటే నేను తెలియచేస్తాను ప్రతి ఒక్కరికి కూడా. సో ఇప్పుడు చెప్పబోయే ప్రొఫైలు, మేడం గారి పేరు అంజలీ కుమారి. మేడం గారి పేరు అంజలీ కుమారి. మేడం గారికి 35 సంవత్సరాలు. అయితే మేడం గారు ప్రజెంట్ వైజాగ్, వాళ్ళ సొంత ఊరు వచ్చేసి వైజాగ్ అండి. వైజాగ్లోనే ఉంటున్నారు. అయితే మేడం గారికి డైవర్స్ కంప్లీటు, విడాకులు కంప్లీటు, లీగల్గా చట్టపరంగా విడాకుల నోటీసులు కూడా మేడం దగ్గర ఉన్నాయి. అయితే మేడం గారు వచ్చేసి కాపులండి. మేడం గారు కాపులు. మేడం గారికి ఒక బాబు ఉన్నాడు. ఒక బాబు, అది కూడా ఒక 8-9 ఇయర్స్ బాబు ఉన్నాడు. మేడం గారికి 35 సంవత్సరాలు, 34 సంవత్సరాలు ఉంటాయి. వాళ్ళ క్యాస్ట్ వచ్చేసి కాపులు. అది కూడా రీజన్ ఉందండి ఇక్కడ, ఎందుకు మేడం గారు విడాకులు తీసుకున్నారు అనేది పకడ్బందీగా రీజన్ ఉంది. అంటే మేడం గారు చేసుకున్నది marriage ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకున్నారంట. కానీ ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత ఇద్దరు వ్యక్తులు ప్రేమించి పెళ్లి చేసుకునేప్పుడు ఎవరొకరు సర్దుకొని పోవాలా. కానీ మేడం గారు సర్దుకొని పోయే కొద్దీ కొంచెం అతని వ్యక్తి చెడు వ్యవహారాలు, ఇలా డ్రింక్ అలవాటు, తర్వాత కొంచెం వేరే ప్రవర్తన విధానం మారడం వల్ల, వాళ్ళ హస్బెండ్ ప్రవర్తన విధానం మారడం వల్ల మేడం గారు డైవర్స్ తీసుకున్నారంట. ఎందుకంటే ఇది కూడా చెప్పింది మనకు మేడం గారి వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళు నన్ను అప్రోచ్ అయ్యి నా నెంబర్ కనుక్కొని వాళ్ళు చెప్పారండి. ఉన్నది ఉన్నట్టుగా క్లారిటీగా చెప్పండి సార్, పర్వాలేదు, పెళ్లి చేసుకుంటారు చేసుకోరు అని పక్కన పెట్టేస్తే, ఎందుకంటే ఎవరైతే మా అమ్మాయిని చేసుకుంటారో వాళ్ళకు మనం ఏది దాచిపెట్టకుండా చెప్పాలా అనే ఉద్దేశంతో ప్రతిదీ వాళ్ళు చెప్పారండి. సో ఇది మేడం గారి ప్రొఫైల్. అందులో మేడం గారు ఒక ప్రైవేట్ జాబ్ చేస్తున్నారు, కానీ ఇప్పుడు చేయడం లేదు, ఇంతకుముందు చేస్తూ ఉన్నారు. దాదాపు ఒక 5 మంత్స్ బ్యాక్ చేస్తూ ఉన్నారంట. ఈ 5 మంత్స్ నుంచి మేడం గారు ఎటువంటి జాబ్ చేయడం లేదు, వాళ్ళ తల్లిదండ్రుల సంరక్షణలోనే ఉన్నారు. ఓకే, సో మేడం గారి ప్రొఫైలు చూసిన వెంటనే మన సబ్స్క్రైబర్లకు కానీ, తర్వాత కొత్తగా మన యూట్యూబ్ ఛానల్ చూసే వాళ్ళకు ఖచ్చితంగా మేడం గారు నచ్చుతారు. ఎంత నచ్చినా కానీ మీరు వెంటనే దయచేసి ఫోన్లు చేయొద్దు. మీరు చెప్పేది వినండి క్లారిటీగా. మేడం గారిని జాబ్ చేసుకునే వాళ్ళు మాత్రమే పెళ్లి చేసుకోవడానికి అర్హులు. ఓకే, ఎవరైనా ప్రైవేట్ జాబ్ కానీ, గవర్నమెంట్ జాబ్ కానీ, లేదా బిజినెస్ చేసేవాళ్ళు కానీ, ఓకే, చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే, అది కూడా కాపులలో మాత్రమే. అలా ఎవరైనా ఉంటే మేడం గారి డీటెయిల్స్, మేడం గారి ప్రొఫైల్ మీకు నచ్చితే దయచేసి మీ ప్రొఫైల్ అండ్ మీ బయోడేటా నాకు పంపించండి. ఈ ప్రొఫైల్ బయోడేటా పంపించిన తర్వాత నేను వాళ్ళకి పంపించేసి వాళ్ళ తల్లిదండ్రుల అభిప్రాయం కనుక్కొని, ఆ అమ్మాయి అభిప్రాయం కనుక్కొని నేను మీకు తెలియజేస్తాను. కానీ ఈ ప్రొఫైల్కి మాత్రము నేను ఎటువంటి ఫీజు తీసుకొని మీ దగ్గర నుంచి ఎటువంటి ఫీజు మన మ్యారేజ్ బ్యూరోకు ఎటువంటి ఫీజు మనం తీసుకోము. marriage అంతా సెట్ అయిన తర్వాత మాత్రమే మీ దగ్గర నుంచి తగిన కమిషన్ తీసుకుంటాం, అంతేగాని స్టార్టింగ్లో ఈ ప్రొఫైల్కు ఎటువంటి ఫీజు తీసుకోము. నేను మళ్ళీ చెప్తున్నా, స్టార్టింగ్లో ఈ ప్రొఫైల్కు, ఈ ఒక్క ప్రొఫైల్కు మనం ఎటువంటి ఫీజు తీసుకోము. ఓకే, అది కూడా జాబ్ చేసేవాళ్ళు, ప్రైవేట్ జాబ్ కానీ గవర్నమెంట్ జాబ్ కానీ బిజినెస్ చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే కాపులలో వైజాగ్, కాకినాడ, శ్రీకాకుళం ఆ సరౌండింగ్ ఏరియాలో ఎవరైనా ఉంటే కాపులలో దయచేసి మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ నాకు పంపిస్తే నేను మేడం గారికి పంపించేసి వాళ్ళ అభిప్రాయాన్ని కనుక్కొని వాళ్ళకి ఇష్టమైతే తర్వాత మీకు తెలియజేస్తాను. ఇదండి విషయము. నెక్స్ట్ మేడం గారి ప్రొఫైల్ చెప్పడం కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే, లివింగ్ రిలేషన్లో దయచేసి ఏదో లక్షలు లక్షలు ఎక్స్పెక్ట్ చేసి యూట్యూబ్ తమిళ చూసి మీరు చాలామంది ఫోన్లు చేసి ఇట్లా అడుగుతున్నారు. దయచేసి నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటున్నాను, ఎవరు లక్షలు లక్షలు డబ్బులు ఇవ్వరు. యూట్యూబ్ తమ్మునేల్లో చూసినట్టు ప్రెగ్నెన్సీ చేస్తే ఏదో కొంచెం కొన్ని లక్షలు డబ్బు ఇస్తారు, వాళ్ళతో కలిసి ఉంటే కొంచెం డబ్బు ఇస్తారు అనే ఉద్దేశంతో చాలామంది అంటే చాలామంది ఫోన్లు చేస్తున్నారు. నేను చేయొద్దండి అని ఎంత రిక్వెస్ట్ చెప్పినా కాల్ చేస్తూనే ఉన్నారు. అంటే కాల్ చేస్తూ ఆ కాల్ మనం రిసీవ్ చేసుకునే పోయినప్పుడు వాళ్ళు కొంచెం సీరియస్ కావడము అట్లా చేస్తున్నారు. అలా చేయడం వల్ల మనకి నష్టం జరిగేదంటే ఏం లేదండి. మనం ఎవరెవరికైతే కమిట్మెంట్ ఉంటామో పలాంది marriage సెట్ చేస్తాము అన్న వాళ్ళకి నేను ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తాను. అంతేగాని ఊరికే టైంపాస్కి ఫోన్ చేసి, అది ఎలాగైనా ఉండని, టైంపాస్కి ఫోన్ చేసి ఇట్లా కాల్ చేసి ఒకసారి రెండుసార్లు చేసినప్పుడు తీయలేదంటే కంటిన్యూగా ఫోన్లు చేయడము ఇది that not correct. So anyway, వాళ్ళు ఎంత ఒకటి పని చేసేటప్పుడు ఎంతమంది చాలా మంది చాలా రకాలుగా విసిగిస్తూ ఉంటారు, అది కామనే, మనం దాన్ని కూడా పట్టించుకోము. సో లక్షలు లక్షలు డబ్బులు ఇచ్చేవాళ్ళు ఎవరు ఉండరండి. దయచేసి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అలా ఫోన్లు చేయొద్దు. Okay, thank you, thank you for watching PRK Entertainment YouTube channel. Please subscribe and share. Please support me. PRK Entertainment YouTube ఛానల్ని ఎంతగానో సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములండి. Thank you, thank you for watching. Please subscribe and share this video. Just ఈ వీడియోకి ఒక చిన్న లైక్ కొట్టండి. Thank you.